సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని బీసీ డెవలప్మెంట్ అధికారి కార్యాలయంలో దొడ్డి కొమురయ్య 79వ వర్ధంతి వేడుకలు అధికారులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ హైమావతి, గొర్రెల కాపరుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు పోచబోయిన శ్రీహరి యాదవ్ హాజరై పలు కుల సంఘాల నాయకులతో కలిసి ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆత్మగౌరవం కోసం రైతు కూలీ జనం తిరగబడిన ఒక ఉద్యమంలో నేల కొరిగిన తొలియోధుడు దొడ్డి కొమురయ్య అని గుర్తు చేశారు. వ్యవస్థలో మార్పు కోరుకునే అందరికీ ఆయన ఒక ఆదర్శమన్నారు. దొరలపై తిరుగుబాటు చేయడానికి సంఘాలను ఏర్పాటు చేసిన పోరాట స్ఫూర్తి ఆయనకే దక్కిందన్నారు. ఆయన ఆశయాలను కొనసాగించేలా యువత అన్యాయాన్ని ఎదిరించేలా ముందుకు సాగాలని కోరారు. ఈ కార్యక్రమంలో కురుమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు జిందం రాజమల్లయ్య కురుమ, సిద్దిపేట జిల్లా అధ్యక్షులు కోరె ఎల్లయ్య, కురుమ యాదవ్ సంఘం జిల్లా అధ్యక్షులు మామిండ్ల ఐలయ్య యాదవ్ పాల్గొన్నారు.
తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో తొలి అమరుడిగా, అంటే పోరాటాలకి ప్రేరణ త్యాగం, త్యాగాలలో ప్రాణత్యాగాన్ని మించినటువంటి త్యాగం మరొకటి ఉండదు. మహోన్నతమైన త్యాగమే ప్రాణత్యాగం. అట్లా తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో విష్ణూరి దేశముఖులకు వ్యతిరేకంగా జరిగినటువంటి రైతాంగ ర్యాలీలో బహిరంగంగానే ప్రజల మీద జరిగినటువంటి కాల్పులలో దొడ్డి కొమురయ్య అమరుడవడం, ఆ అమరత్వ స్ఫూర్తితో మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఉవ్వెత్తున ఎగిసిపోయినటువంటి అలల వల్ల ఓ 10 లక్షల ఎకరాల భూమిని 3000 గ్రామాలను విముక్తి చేసుకోవడానికి ఆ పోరాటానికి ప్రేరణే కామ్రేడ్ దొడ్డి కొమురయ్య గారి అమరత్వం. వారు మా గొర్రెల కాపరి బిడ్డ అవడం, మా కుర్మ బిడ్డ అవడం, ఆ విధంగా మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి అణగారిన వర్గాలన్నింటిలో కూడా ఆధిపత్యానికి వ్యతిరేకంగా, అహంకారానికి వ్యతిరేకంగా, అన్నిటికీ మించి అగ్రకులాల యొక్క భూస్వామ్య పెత్తందారీ విధానాలకు పోకడలకు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటాలన్నింటిలో కూడా విస్తృతంగా మొత్తం అణగారిన వర్గాలు, శ్రామిక కులాలు పాల్గొనడం, వెట్టికి వ్యతిరేకంగా భూమి కోసం జరుగుతున్నటువంటి ఆ పోరాటానికి మొదటి అమరుడు అవడం అనేది ఇవాళ మొత్తం ఇవాళ తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నామంటే ఆనాడు దొడ్డి కొమురయ్య పోరాట స్ఫూర్తితో సాధించుకున్నాం. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం కాబట్టి ఇవాళ అధికారికంగా ఒకనాడు దొడ్డి కొమురయ్య వర్ధంతులైనా జయంతులైనా జరుపుకోవాలంటే సంఘాల కారణం, మందల కారణం, బ్యానర్లు పోస్టర్లు జమ చేసుకొని అందరము చేసుకునే మేము ఇవాళ అధికారికంగానే ఇవాళ కలెక్టర్ కార్యాలయంలో నేరుగా కలెక్టరే వచ్చి ఇవాళ నివాళులు అర్పించిపోయడానికి కారణం పోరాటాలు విజయవంతం అవడం. అంటే దొడ్డి కొమురయ్య గారి ప్రేరణతో మొదలైనటువంటి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం, ఆ తర్వాత వచ్చినటువంటి అనేక పోరాటాలకి ప్రేరణగా నిలిచింది కాబట్టి.